Hi అండి, welcome to VijayaRama Kitchen. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసుని చూపించబోతున్నాను. ఈ చేపల పులుసుని మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించాను, చాలా బాగా కుదిరింది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను 750 గ్రాముల చేపలకి క్వాంటిటీ చెప్తున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసు తయారు చేసుకోవడం కోసం లోతు తక్కువగా ఉండి వెడల్పుగా ఉండే కడాయి కానీ లేదా గిన్నెను కానీ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలను ప్యూరీ చేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఎప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా దీన్ని వేయించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఒక 50 గ్రాముల చింతపండుని నానబెట్టి పులుసు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత మిక్స్ చేసి ఈ పులుసు మరుగుతున్నప్పుడే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ పులుసుని మరగనివ్వండి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ తల తోక భాగాలను యాడ్ చేసి పైన లేత భాగాలను యాడ్ చేసుకోండి. పైన బరువున్న ముక్కలు పెడితే లేత ముక్కలు విరిగిపోతాయి. ఇలా ముక్కలన్నీ పులుసులో సెట్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes బాగా ఉడకనివ్వండి. చేప ముక్కలు ఉడికేలోగా మనం మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాము. ముందుగా మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చేప ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసి గిన్నెని పట్టుకొని ఒకసారి అంతా కుదుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి గిన్నెని పట్టుకొని కుదుపుకోండి. తర్వాత మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత ఒక 3-4 గంటల తర్వాత చేపల పులుసుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చేపల పులుసు ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు కంటే కూడా చల్లారిన తర్వాతనే దాని టేస్ట్ బాగుంటుంది. ఈ చేపల పులుసుని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.